ఓకే, కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం.
ఓకే ఓకే అండి.
హలో,
హలో, నమస్తే అండి. నేను మేడ్చల్ నుంచి కాల్ చేస్తున్నాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు కవిత అండి.
ఓకే కవిత గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మా పాప 14 ఇయర్స్.
ఓకే
తనకు మజిల్ క్లేమ్ వస్తున్నాయి. కొంచెం హెల్దీ ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఫుడ్ గురించి, మళ్ళీ తనకు కొంచెం ఫేస్లో గ్లోనెస్ రావాలి. 14 ఇయర్స్ బేబీ, కొంచెం మొటిమలు ఎక్కువగా వస్తున్నాయి. దాని గురించి ఏమైనా డాక్టర్ గారు సజెషన్ చెప్తారా అని.
ఓకే అండి, చెప్తారు వినండి.
ఓకే నగర్, ఫస్ట్ ఈ మొటిమలు తగ్గడానికండి మేము ఒక ఫార్ములా చెప్తున్నాను, వ్యూవర్స్ రాసుకోవచ్చు.
ఓకే.
ఫస్ట్ అది అలోవెరా, కలమంద, పచ్చి పసుపు, ముల్తానీ మిట్టి, నీమ్ లీవ్స్, ఈ 4 గ్రైండ్ చేసి పేస్ట్ చేసి మీరు పెట్టేసేసుకొని అప్లై చేసేసి ఫేస్కు ఒక 1 hour to half an hour 45 minutes పెట్టి తీసేయడం వల్ల దానివల్ల పింపుల్ మార్క్స్ పోతుంది, ఇన్ఫెక్షన్ తగ్గుతుంది, రెడ్నెస్ పోతుంది, స్కార్స్ పోతుంది, గ్లో కూడా వచ్చేస్తుంది. ఒక చేసి you can also keep in the fridge for ఒక 2-3 డేస్ కూడా వాడుకోవచ్చు. Again I repeat, fresh aloe vera gel,
okay, పసుపు, ఓకే,
పచ్చి పసుపు అంటారు, పసుపు. ఒకవేళ పచ్చి పసుపు దొరకలేదనుకోండి normal powder also okay. Third ఏమో ముల్తాని మిట్టి, ఫోర్త్ ఏమో నీమ్ Leaves.
Neem leaves.
4 కలిపేసేసి గ్రైండ్ చేసేసి పేస్ట్ చేసేసి you can apply, anybody can use. Suppose somebody is having marks ఉన్న వాళ్ళకు, పింపుల్స్ ఉన్న వాళ్ళకు, రెడ్నెస్ ఉన్న వాళ్ళకు, వాళ్ళ పాప పిగ్మెంటేషన్ చెప్పింది, కొంచెం స్కూల్కి వెళ్ళడం వల్ల, కాలేజ్కి వెళ్ళడం వల్ల అంత పిగ్మెంటేషన్ వస్తుంది కొంతమందికి, they can also use. పెట్టేసేసి హాఫ్ అన్ అవర్ తర్వాత క్లీన్ చేయడం వల్ల చాలా ఇంప్రూవ్ అవుతుంది. ప్లస్ మీరు మీ పాపకు కొంచెం హెల్దీ ఫుడ్ ఇవ్వండి. మార్నింగ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం నైట్ తిన్న తర్వాత మార్నింగ్ మన సిస్టమ్ అంతా ఖాళీగా ఉంటుంది. ఫస్ట్ థింగ్ లేచిన తర్వాత వాళ్ళు టీ కాఫీ ఇస్తుంటారు, మిల్క్ ఇస్తారు, బోన్. దాని బదులు ఫస్ట్ థింగ్ ఎంటీ స్టమక్లో start with fruit, either banana కానీ యాపిల్ కానీ ఏదైనా ఆ డేట్స్ కానీ ఫస్ట్ థింగ్ ఫ్రూట్తోనే స్టార్ట్ చేయండి.
Okay.
మీ పాప ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ పాపకు లంచ్ బాక్స్లో ప్రతిరోజు కొన్ని సలాడ్స్ ఇవ్వండి. ప్లస్ లంచ్ బాక్స్లో జనరల్గా ఈ ప్రోటీన్ ఫుడ్, పెసలు, శనగలు, పల్లీలు అవన్నీ ఒక 7 వెరైటీస్ తీసుకొచ్చేసి నైట్ నీళ్ళలో నానబెట్టేసి దాన్ని బాయిల్ చేసేసి టిఫిన్ బాక్స్లో పాపకి ఇచ్చేసేసేయండి.